Jakkanna Mahesh movie title వారణాసిగా fix చేశారా? ఈ టైటిల్ పై మూవీ ఫ్యాన్స్ ఏమంటున్నారు? ఈ movie title teaser James Cameron చేతుల మీదుగా లాంచ్ చేయబోతున్నారా? అసలు ఈ మూవీ విషయంలో జక్కన్న ప్లాన్ ఏంటి? Watch this special story. Super star Mahesh Babu S S Rajamouli కాంబినేషన్లో వస్తున్న సినిమాపై అంచనాలు ఏ స్థాయిలో ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ssmb twenty nine అనే వర్కింగ్ టైటిల్తో ఈ ప్రాజెక్ట్ ప్రస్తుతం నిర్మాణ దశలో ఉంది. ఇటీవల ఈ సినిమా టైటిల్ గురించి ఇండస్ట్రీలో ఒక హాట్ బజ్ మొదలైంది. ఇంతకు ముందు మహారాజ్, గ్లోబ్ ట్రాటర్, జెన్ సిక్స్టీ త్రీ వంటి పేర్లు వినిపించిన లిస్టులోకి ఇప్పుడు వారణాసి అనే పేరు వచ్చి చేరింది. ఈ టైటిల్ లీక్ అవ్వడం వెనుక రాజమౌళి ప్లాన్ ఉందా అనే చర్చ మొదలైంది. నిజానికి రాజమౌళి తన సినిమాల టైటిల్స్ విషయంలో చాలా లోతుగా ఆలోచిస్తారని గత బ్లాక్ బస్టర్స్ నిరూపించాయి. ssmb twenty nine అనేది దాదాపు వెయ్యి కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న ఒక గ్లోబల్ ప్రాజెక్ట్ కాబట్టి టైటిల్ విషయంలో హాలీవుడ్ ఆడియన్స్కు కూడా కనెక్ట్ అయ్యేలా చూసుకుంటున్నారు. అందుకే ఈ వారణాసి టైటిల్ లీక్ అవ్వడం ఫ్యాన్స్కు కొందరికి నచ్చడం లేదు. ఇది చాలా సింపుల్గా అనిపిస్తోందని కొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ టైటిల్ లీక్ వెనుక జక్కన్న టెస్టింగ్ ప్లాన్ ఉందనేది ఇండస్ట్రీ వర్గాల కొత్త కోణం. గతంలో త్రిబుల్ ఆర్ సినిమా విషయంలో కూడా రాజమౌళి ఇదే ఫార్ములాను వాడారు. త్రిబుల్ ఆర్ హ్యాష్ ట్యాగ్ వదిలినప్పుడు అది జనాల్లోకి బాగా కనెక్ట్ అయ్యింది. దాంతో చివరికి ఆ హ్యాష్ ట్యాగ్నే ఫైనల్ టైటిల్గా ఫిక్స్ చేశారు. బహుశా ఇప్పుడు వారణాసి టైటిల్పై ఆడియన్స్ రియాక్షన్ను టెస్ట్ చేయడానికి ఈ లీక్ను ప్లాన్ చేసి ఉంటారని అంటున్నారు. అలాగే ఈ మూవీలో మహేష్తో జోడీ కడుతున్నది గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా కావడం, అలాగే కేఎల్ నారాయణ దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై భారీ స్థాయిలో ఈ సినిమాను నిర్మిస్తుండడం అంచనాలు పెంచుతోంది. సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి ఇప్పటికే మ్యూజిక్ పనుల్లో బిజీ బిజీగా ఉన్నారు. ఈ ప్రాజెక్ట్ను గ్లోబ్ ట్రాటింగ్ యాక్షన్ అడ్వెంచర్గా ప్రమోట్ చేస్తుండగా వారణాసి లాంటి పేరు ఎందుకు వచ్చిందనే దానిపై క్లారిటీ రావాల్సి ఉంది. బహుశా వారణాసితో మరో టైటిల్ ఏదైనా మిక్స్ చేసి ఉండవచ్చు. టైటిల్ లీక్లు సోషల్ మీడియాలో ఇలా ట్రెండ్ అవుతున్న నేపథ్యంలో రాజమౌళి దీనిపై ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. సాధారణంగా ఆయన ఇలాంటి ఊహాగానాలపై వెంటనే స్పందించరు. కానీ ఒకవేళ ఫ్యాన్స్ నుంచి నెగిటివ్ బజ్ పెరిగితే ఆయన ఖచ్చితంగా ఒక హింట్ ఇవ్వొచ్చు. అసలైన టైటిల్ రివీల్ను నవంబర్లో గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారు. అవతార్ సినిమా దర్శకుడు జేమ్స్ కామెరూన్ చేతుల మీదుగా టైటిల్ టీజర్ను లాంచ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారని వార్తలొస్తున్నాయి. మొత్తానికి ఈ వారణాసి ట్విస్ట్ వెనుక ఉన్న రాజమౌళి మాస్టర్ ప్లాన్ ఏంటో తెలుసుకోవాలంటే నవంబర్ వరకు వెయిట్ చేయాల్సిందే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.